కూటమి ప్రభుత్వం వచ్చాక 16 ఆర్టీసీ బస్సులను తీసుకువచ్చామని తెలియజేశారు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి. గత ప్రభుత్వం ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోకు ఒక్క బస్సు కాదు, ఒక్క టైరు కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రయాణికులకు ఇబ్బందికరంగా లేకుండా 6 నెలల్లో 4 సార్లు 16 కొత్త ఆర్టీసీ బస్సులను తీసుకువచ్చామని డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు అన్నారు. సోమవారం ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపోలో 4 కొత్త బస్సులను రిబ్బన్ కట్ చేసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారంగా కూటమి ప్రభుత్వం త్వరలోనే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లు తెలియజేశారు. ఆర్టీసీ బస్టాండ్ అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో RTC depot manager Amarnath, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.